Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెవెన్యూ వ్యయం 2,56,143 కోట్లు, అమరావతి నిర్మాణానికి 6,000 కోట్లు, విశాఖ ఆర్థిక ప్రాంతానికి 28,000 కోట్లు, రాయలసీమ గ్లోబల్ హార్టికల్చరల్ హబ్కి మొత్తం 30,000 కోట్లు. 2026-27 ఆర్థిక సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ని మూడోసారి ప్రవేశపెట్టారు ముచ్చటగా. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ 3,32,205 కోట్ల రూపాయలు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం జోడెద్దు బండిలా పరుగులు పెట్టించాలనే సంకల్పంతో ఈ బడ్జెట్ రూపొందించారు అని చెప్పారు. సరే, ఆ బడ్జెట్ వివరాలు ఏంటో ఒకసారి చూద్దామా? ఓవరాల్ బడ్జెట్ 3,32,205 కోట్లు. ఇందులో రెవెన్యూ వ్యయం 2,56,143 కోట్లు, రెవెన్యూ లోటు 22,002 కోట్ల రూపాయలు. రాష్ట్రం విడిపోయినప్పుడు 16,000 కోట్లు రెవెన్యూ లోట్లో ఉన్నాం, దానికి ఇప్పుడు ఇంకొక 6,000 కోట్లు యాడ్ అయింది, రెవెన్యూ లోట్లోనే ఉన్నాం ఇంకా. అలాగే ఇక మూలధన వ్యయం, క్యాపిటల్ ఎక్స్పెండిచర్, ఇది చాలా భారీగానే పెడుతున్నారు, మొత్తం 53,915 కోట్లు. ఇక ద్రవ్య లోటు 75,868 కోట్లుగా ఉంది. సర్దుబాటు నిధి 1,500 కోట్లు. ఇందులో రాజధాని అమరావతి నిర్మాణానికి 6,000 కోట్లు కేటాయించారు. విశాఖ ఆర్థిక ప్రాంతానికి, ఈ ఆర్థిక పరిధి ప్రాంతంలోకి మొత్తం 10 జిల్లాలు రాబోతున్నాయి, మొత్తానికి 28,000 కోట్లు దానికి కేటాయిస్తున్నారు. రోడ్లు, పోర్టు, ఎయిర్పోర్ట్లకి మొత్తం 13,546 కోట్లు, విద్యుత్ రంగానికి 13,934 కోట్లు, పరిశ్రమలకి 3,161 కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకి 4,000 కోట్లు, జల్ జీవన్ మిషన్కి 4,000 కోట్లు, రాయలసీమ గ్లోబల్ హార్టికల్చరల్ హబ్కి 30,000 కోట్ల రూపాయలు అత్యధికంగా. అలాగే విబీజీ రామ్జీ ఏదైతే పేరు మార్చారో నరేగా, దానికి 8,365 కోట్లు. ఇక గృహ నిర్మాణ రంగానికి 5,451 కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కి 1,037 కోట్లు, తల్లికి వందనం కార్యక్రమానికి 9,668 కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి 4,581 కోట్ల రూపాయలు, సాగునీటి ప్రాజెక్టులకి 9,906 కోట్లు, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కోసం 1,927 కోట్లు కేటాయించారు. ఇక అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి 6,600 కోట్లు, అలాగే స్కిల్ డెవలప్మెంట్కి 1,232 కోట్లు, యూత్ అండ్ స్పోర్ట్స్కి 438 కోట్లు, మనబడి మన భవిష్యత్ పథకం కోసం 1,500 కోట్లు, PM schools for rising India దీనికి 707 కోట్లు, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకానికి 654 కోట్లు. ఇక స్కాలర్షిప్ల కోసం 3,836 కోట్లు, సమగ్ర శిక్షణ కోసం 2,946 కోట్లు, ఉన్నత విద్యకి 2,566 కోట్లు, పాఠశాల విద్యకి 32,308 కోట్లు అత్యధికంగా. అలాగే వైద్య ఆరోగ్య శాఖకి 19,306 కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి 2,161 కోట్లు, మత్స్యకారులకి 260 కోట్లు, పోలవరం ప్రాజెక్టుకి 6,105 కోట్లు, సారీ 6,105 కోట్లు, ధరల స్థిరీకరణ నిధికి 500 కోట్లని ఇందులో కేటాయించడం జరిగింది. ఇంకా స్పీచ్ ఇస్తున్నారు, ఇంకా దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా వరుసగా చెప్పుకుంటూ వెళ్తున్నారు. సో ఓవరాల్గా దీంట్లో మనం చూసుకుంటే ఫస్ట్ హాఫ్లో తీసుకుంటే ఇందులో పోలవరం ప్రాజెక్టుకు ఒక 6,000 కోట్లు, మత్స్యకారులకు ఒక 260 కోట్లు, మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి ఒక 2,161 కోట్లు, వైద్యానికి ఆరోగ్యానికి 19,300, పాఠశాల విద్యకి 32,000, రాయలసీమ హార్టికల్చరల్ దానికి సంబంధించి అదొక 30,000 కోట్లు, అలాగే విశాఖ ఆర్థిక మండలిగా మొత్తం 10 జిల్లాలకి సంబంధించి ఏదైతే చెప్పారో దానికి 28,000 కోట్లు. సో మెజారిటీ అనేటువంటిది మనకి ఇక్కడ ఎక్కువగా కనిపిస్తోంది. ఇక విద్యాశాఖకి సంబంధించి మనం చూస్తే ఉన్నత విద్యకి పాఠశాల విద్య 32,000 కోట్లు అయింది, ఉన్నత విద్యకు ఒక 2,500 కోట్లు, సమగ్ర శిక్షణ కూడా ఇది విద్యారంగంలోకి వస్తుంది కాబట్టి 2,946 కోట్లు, స్కాలర్షిప్లకు కూడా 3,836 కోట్లు. ఇలాగా గ్రాడ్యుయేషన్ మొత్తం అన్నీ విద్యాశాఖకు సంబంధించి ఓవరాల్గా. అలాగే విద్యార్థి మిత్ర పథకం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకానికి ఇంకొక 654, PM schools for rising 707, మనబడి మన భవిష్యత్ పథకానికి 1500 కోట్లు. అంటే ఎక్కువగా ఈ బడ్జెట్లో విద్యాశాఖ మీద అలాగే పెట్టుబడులకి సంబంధించి కాన్సన్ట్రేట్ చేశారు. పెట్టుబడులకి అది కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి ఒక 50,000 కోట్ల పైచిలుకు దానికి పెట్టారు. అండ్ ఆరోగ్యానికి ఒక 19,300 కోట్లు. విద్య, వైద్యం, ఆరోగ్యం, తర్వాత ఆదాయం వచ్చేటువంటి దగ్గర దాని మీద ఇండస్ట్రియల్ వీటి మీద ఎక్కువగా పెట్టారు. అంటే సమ్మిళితంగానే ఉంది. ఫస్ట్ హాఫ్ చూసినట్టయితే ఇందులో ఎటువంటి కంప్లైంట్ అనేది కనిపించట్లేదు. డెఫినెట్గా మేబీ వైద్యానికి ఇంకొక 10,000 కోట్లు అదనంగా కేటాయించచ్చేమో అనేటువంటి మాట వినబడితే వినిపించవచ్చు, అంతే తప్ప ఈ బడ్జెట్లో కంప్లైంట్ అయితే కనిపించట్లేదు. బట్ రెవెన్యూ లోటు అనేది ఏదైతే మనకి విభజన తర్వాత 16,000 కోట్ల రెవెన్యూ లోటుతో స్టార్ట్ చేశామో అది 22,000 కోట్లకి వెళ్ళింది. దాన్ని ఇంకా తగ్గించడానికి ఏమన్నా అవకాశం ఉంటుందా అనే దాని మీద చర్చ జరగాలి. సో ఇది ఫస్ట్ హాఫ్ బడ్జెట్. రిమైనింగ్ మళ్ళీ చూద్దాం. Till then keep watching the Bird Media.